సంతోషము, సమాధానము నువ్వెన్నటికీ పోగొట్టుకోకూడని గొప్ప వరాలవి. Praise the lord. ఈరోజు మన వాక్య భాగము దేవుడిచ్చే సంతోష సమాధానాన్ని కాపాడుకోవడం ఎలా. చూడండి, రాబోయే 10 రోజులు మొత్తం మీకు నేను దుష్టుడు మన దగ్గర నుండి ఏమేమి దొంగిలిస్తాడో మీకు నేను చెప్తాను. మనకు యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం మనం చూసినప్పుడు అక్కడ ఏముంది చూడండి, దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు అని చెప్పనుంది. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో యేసు ప్రభులు వారు చెప్పిన ఈ యొక్క వాక్యము, దాని ప్రాముఖ్యత అనంతమైంది. ఈ భూమి మీద ఉన్న మొత్తం మనుషుల దగ్గర నుండి దుష్టుడు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఏ ఒక్కరిని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరి దగ్గర నుండి వాడు దోచుకుంటున్నవి, వాడు దొంగిలిస్తున్నవి అనేకాలవి. వాటి గురించిన స్పష్టమైన అవగాహన నీకు ఉండాలన్నది నా ఆశ. దానికోసమని నేను రాబోయే 10 రోజులు నీ దగ్గర నుండి దుష్టుడు ఏమేమి దొంగిలిస్తాడో వాటి మొత్తం లిస్టు చెప్తాను. ఏ విధంగా దొంగిలించబడతాయి, వాటి దొంగిలించబడకుండా కాపాడుకోవడం ఎలాగో నీకు నేను నేర్పిస్తాను. ఈరోజు అందులో ప్రాముఖ్యమైనవి సంతోషము, సమాధానం. చూడండి, దేవుడు మనకు ఆయనను మన రక్షకంగా అంగీకరించగానే ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో నీ పాపాలన్నీ ఒప్పుకుంటావో, ఆయన నిన్ను క్షమించేంత వరకు, ఆ పరలోక సంబంధమైన క్షమాపణ అనుభవంలోకి నువ్వు వచ్చేంత వరకు ఆయన సన్నిధిలో కూర్చొని నువ్వు కన్నీళ్లు విడిచి ప్రభువా నన్ను క్షమించి నీ కుమారుడుగా అంగీకరించని నువ్వు ప్రార్థన చేస్తావు. ఆ ప్రార్థన చేసిన మరుక్షణమే ప్రభు నిన్ను దర్శిస్తాడు. నీ హృదయంలో ఉన్న పాపభారం, నీ గడిచిన కాలంలో నువ్వు చేసిన తప్పులు, నువ్వు ఎదుర్కొన్న అవమానాలు, నువ్వు పోగొట్టుకున్నవి, నువ్వు అనుభవించిన కష్టాలు, నువ్వు అనుభవించిన వేదనలు, వీటన్నిటి నుండి ప్రభు నిన్ను వన్స్ ఫర్ ఆల్ నిన్నేం చేస్తాడు? శుద్ధి చేస్తాడు, నిన్ను పరిశుభ్రపరుస్తాడు, నిన్ను కడుగుతాడు, విమోచిస్తాడు దేవుడు. యేసు ప్రభులు వారు నిన్ను విమోచించిన తర్వాత ఓ కొత్తదైన శాంతి, ఆ శాంతికి పైన ఓ కొత్తదైన సంతోషము నీ లోపట ఉబుకుతూ ఉంటుంది. నీ లోపట ఏమవుతా ఉంటుంది? ఉప్పొంగుతూ ఉంటుంది. ఈ ఉప్పొంగే శాంతి సమాధానాలను మనం కాపాడుకోవడంలో మనం జాగ్రత్త వహించాలి. హల్లెలూయా. చూడండి, దేవుడు మొట్టమొదట రక్షణకు రాగానే నీకు ఇందాక చెప్పినట్టుగా దేవుడు ప్రాముఖ్యంగా ఇచ్చేటివి 3: సంతోషము, సమాధానము, సంతృప్తి. సంతోషము, ఈ సమాధానము, ఈ సంతృప్తులను దుష్టుడు వాటిని తీసేసి, నువ్వు కాస్త అజాగ్రత్తగా ఉన్న వాటిని తీసేసి వాటి స్థానంలో ఏం పెడతాడంటే భయము, అభద్రతా భావము మరియు ఆందోళన పెడతాడు. నీ లోపల ఉండాల్సినవి ఏంటి? సంతోషము, శాంతి, సంతృప్తి. వాటి స్థానంలో దుష్టుడు పెట్టేటివి ఏంటివి? భయము, అభద్రతా భావము మరియు ఆందోళన పెడతాడు. ఈ ఆందోళన, ఈ అభద్రతా భావము, ఈ భయము నీకు వేరువేరు వ్యక్తుల ద్వారా, వేరువేరు శక్తుల ద్వారా కలగజేస్తాడు. హల్లెలూయా. చూడండి, మనకు ఎవరి లోపల ఈ శాంతి నివసిస్తుంది, ఎవరు సంతోషంతో ఉంటారన్న మాట యెషయా భక్తులు మనకు చెప్పాడు. చూడండి ఆ మాట, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి ప్రభువుని నీ రక్షకుని అంగీకరించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లోకం యొక్క స్టాండర్డ్స్, ఈ లోకం యొక్క పోకడలు, ఈ లోకం యొక్క ఆలోచన ధోరణి, ఈ లోకం యొక్క కొలతలు, తూనికలు, ఈ లోకం యొక్క పోకడలు, ఈ లోకం యొక్క ఏంటది ఆరాటాలు, హంగులు, వాటి మీద నీకెంత మాత్రము నీ మనసు వాటి మీద ఆనుకోకూడదు. వాటిని ఎంత మాత్రం నీవు ప్రమాణంగా తీసుకోకూడదు.
నీ ప్రమాణం దేంట్లో ఉండాలి? నీ స్టాండర్డ్ ఆఫ్ మెజర్మెంట్ దేని మీద ఆనుకొని ఉండాలి? దేవుని యొక్క వాక్యం మీద ఆనుకొని ఉండాలి. ఎందుకంటే ఇందులో ఆయన నీ కొరకు సర్వ సత్యాన్ని నీకు లిఖితపూర్వకంగా అందుబాటులో పెట్టాడు. బుద్ధిహీనుడు, జ్ఞాని, మీ ఇద్దరిలో ఉన్న 10,000 పైచిలుకు తేడాలను మీరు అందులో చదువుతూ ఉంటే మీరు గ్రహిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఏమాత్రం లోతుగా వెళ్ళకపోయినా కనీసంలో కనీసం ఒక 500 నుండి 1000 తేడాలను అయితే మీరు ఆ వచనాలు చదువుతూ ఉంటేనే గ్రహిస్తూ ఉంటారు. సో దేవుని యొక్క స్టాండర్డ్ ప్రకారము జ్ఞానవంతుడు వేరు, ఈ లోకరీతిగా చూసుకుంటే జ్ఞానవంతుడు వేరు. ఎవడైతే బాగా డబ్బు సంపాదిస్తాడో, ఎవడైతే ఖరీదైన కారు కొంటాడో, ఎవరైతే భార్యకు ఎక్కువ బంగారం కొనిస్తాడో వాడు ఈ లోకంలో ఉత్తముడు. కానీ ఎవడైతే తన మనసును రాబోయే జీవితం మీద ఆనుకునేలా చేసి, ఎవరైతే తన లోపల మలినంతా కడుక్కొని తన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు గురించి ఎవరైతే ఎదురు చూస్తారో వారు దేవుని దృష్టిలో ఉత్తములు. ఇది లోకపు ఆలోచనకు దేవుని ఆలోచనకున్న తేడా. ఇప్పుడు నీ థాట్ ప్రాసెస్, నీ థాట్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అది వాక్యానుసారంగా, వాక్యానికి అనుకూలంగా, దేవుని ఆలోచనకు అనుకూలంగా నువ్వు ఉండాలి. అవి ఉన్నప్పుడు ఏం వాగ్దానం ఇస్తున్నాడు నీకు? ఎవని మనసు నీ మీద ఆనుకునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడు. నీ లోపట ఉండాల్సిన శాంతిని ఎవరు కాపాడతారంట? దేవుడు కాపాడతాడంట. హల్లెలూయా. నీ శాంతిని ఎవరో దొంగిలిస్తారన్న భయము నీకు అక్కర్లేదు. ఎందుకు? నీ హృదయము ఎవరి మీద ఆనుకొని ఉంది? జీవం గల దేవుని మీద ఆనుకొని ఉంది. నీకు ఏదైనా అవసరత ఉన్నదన్నప్పుడు నువ్వు ఎవరి సన్నిధిలో మోకరించి అడుగుతావు? దేవుని అడుగుతావు. అవునా? ఒక తెల్ల పేపర్ తీసుకొని దాంట్లో రాసుకొని, ప్రభువా నాకు ఈ నెలలో ఇవి ఉన్నాయి, ఈ నెలలో అవి ఉన్నాయి, ప్రభువా నా ఏజ్ ఇప్పుడు 23 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, లేకపోతే ఆల్రెడీ 70 సంవత్సరాలు, నాకు ఈ హెల్త్ కావాలి, లేకపోతే ఈ వెల్త్ కావాలి, నా పిల్లలకి ఇలా ఉండాలి, లేకపోతే నా మినిస్ట్రీ ఈ విధంగా వర్ధిల్లాలి. ఈ విధంగా నువ్వేం చేస్తూ ఉంటావు? ఇవన్నీ దేవుని సన్నిధిలో రాసి పెట్టుకొని దేవుని సన్నిధికి లెక్క అప్పచెప్తావు. అప్పుడు ఆయన ఏం చేస్తూ ఉంటాడు? ఆయన యందు నీవు నిలిచి ఉన్నావు, ఆయన మాటలు నీ యందు నిలిచి ఉన్నాయి, కనుక నువ్వు ఏది అడుగుతావో అది ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తూ ఉంటాడు. ఆయన దగ్గర నుండి నువ్వు కావలసినవన్నీ అడిగి పొందుకొని లోకానికి నువ్వు సాక్షిగా నిలబడాలి. అరే ఈ మనిషి ఎలా సంపాదిస్తున్నాడు, అరే ఈ మనిషి ఎలా అభివృద్ధి పొందుతున్నాడు, అరే ఈ మనిషికి మనకొచ్చిన కష్టాలు రావట్లేదేంటి, మనకొచ్చిన నష్టాలు ఇతనికి వచ్చినప్పటికీ మనం ఇర్రకవరబుల్గా లాస్ అయిపోయాము, కానీ మనిషి ఏమో కంప్లీట్గా 10 times మళ్ళీ రీగ్రో బౌన్స్ బ్యాక్ అయ్యాడు. సో ఈ విధంగా నీ సాక్ష్యం, ఈ విధంగా నీ జీవితం ఉండాలి. ఉండాలి అని అంటే నీవు దేవుని మీద ఆనుకొని ఉండాలి. అలా గనక నువ్వు దేవుని మీద ఆనుకునే హృదయాన్ని నీలో కట్టుకోకపోతే, నీ ఆలోచన ధోరణి కట్టుకోకపోతే, దుష్టుడు నీ శాంతిని, నీ సమాధానాన్ని, అంతకు మించి నీ లోపట నివసిస్తున్న సంతృప్తిని వాడు దొంగిలిస్తాడు. అవి పోయినాక సహజంగా ఈ లోకస్తుల్లో కనబడే, అనగా దేవుని మీద ఏమాత్రం విశ్వాసం లేని వ్యక్తుల లోపల కనబడే భయము, ఆందోళన, అభద్రతా భావాలు నీలోనూ కనిపిస్తాయి. అవి ఎప్పుడైనా నీలో కనిపించాయా? కనిపించాయంటే నీ లోపల ఆల్రెడీ శాంతి, సమాధానము, సంతృప్తులు దొంగిలించబడ్డాయని దాని అర్థం. వెంటనే ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయనతో సమాధానపడి, ఆయన క్షమాపణ అడిగి, ఆయన ఒక కృప కొరకు వేడుకొని నువ్వేం చేయాలి? మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు అవి ఇచ్చేలాగా నువ్వు ఆయన్ని బ్రతిమలాడుకోవాలి. ఆయన నీకు నిశ్చయంగా ఇస్తాడు. నువ్వు నోరు తెరిచి అడిగిన వెంటనే మళ్ళీ వాటిని ఆయన నీ హృదయంలో నింపుతాడు. శాంతిని, సంతృప్తిని, సమాధానాన్ని. ఇటు తర్వాత దుష్టుడు మరింకేం దొంగిలిస్తాడో కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.